పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రైతులు ఏ విధంగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకోవాలి, అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇప్పటి వరకు పద్దెనిమిది విడతల్లోనే డబ్బులు తీసుకున్న రైతులు ఏ విధంగా పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత డబ్బులను ఏ నెలలోని, ఏ రోజులోని, ఏ డేట్లోని రైతుల యొక్క అకౌంట్స్కి జమ చేస్తారో వీడియోలో కంప్లీట్గా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. చాలామంది రైతులు అడుగుతున్నారు ఏ విధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మనం అనేది రిజిస్ట్రేషన్ చేసుకోవాలో వీడియో అయితే చేయండి అనేసి అయితే అడగడం జరుగుతుంది. కంపల్సరిగా అలాంటి రైతుల గురించి వీడియోనైతే నేను చేయడం జరుగుతుంది. చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుందండి. కావలసిన డాక్యుమెంట్స్ ఏంటి, ఏ విధంగా మనం అనేది రిజిస్ట్రేషన్ చేసుకోవాలో కంప్లీట్గా ఈ వీడియోలో మనమైతే చూద్దాం. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. చాలా చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది వీడియో ద్వారా మీకైతే లభిస్తుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క నా సబ్స్క్రైబర్స్ గట్టిగా వీడియోని అయితే లైక్ చేయండి. చాలా చక్కటి వీడియో అండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. చూసిన తర్వాత కంపల్సరీగా వీడియోని అయితే లైక్ చేయండి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి జెన్యూన్గా వీడియోస్ అయితే మీ మొబైల్లో పొందడం కోసం కంపల్సరీగా ఇప్పుడే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే పీఎం కిసాన్ వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. మర్చిపోకుండా ఇప్పుడే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన డబ్బులను ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ నుండి బీహార్ నుండి రైతుల యొక్క ఖాతాల్లోకి గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారు డబ్బులనైతే విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది అవ్వట్లేదు, పడట్లేదు అనేసి చాలామంది రైతులైతే అంటున్నారు. రీసెంట్గా మన ఛానల్లో ఒక వీడియోనైతే పోస్ట్ చేయడం జరిగింది పీఎం కిసాన్ ఈకేవైసీకి సంబంధించి. సో ఫ్రెండ్స్, ఆ వీడియో చూడండి. చూసిన తర్వాత కంపల్సరిగా మీకైతే ఈకేవైసీని అనేది ఏ విధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కంప్లీట్ చేసుకోవాలో కంప్లీట్గా మీకైతే అర్థమవుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే చాలామంది రైతులు అడుగుతున్నారు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా చేసుకోవాలి ఇది చెప్పండి అనేసి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కంప్లీట్గా మనం రిజిస్ట్రేషన్ అనేది పూర్తి చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అనేది ముందు మనం చూసుకోవాలి. సో ఫ్రెండ్స్, మనకైతే పట్టాదారు పాస్ పుస్తకం అనేది కంపల్సరీగా ఉండాలండి.
ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం కంటే వెనుక కలిగిన పట్టాదారు పాస్ పుస్తకం అనేది రైతు కంపల్సరిగా ఉండాలి. అలా ఉన్న వారికి మాత్రమే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, రైతులకు ఇంకొకసారి గుర్తు చేస్తున్నానండి, ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిది కంటే వెనుక కలిగి ఉన్న రైతుకు కలిగి ఉన్న పట్టాదారు పాస్ పుస్తకం అనేది ఉంటే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఈ న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా కంప్లీట్ చేసుకోవాలో చిన్న చిన్నగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, బాగా మాకు తెలుసు అని అనుకుంటున్న రైతులు మీరైతే మీ మొబైల్లోనే న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చునండి. దీనికి సంబంధించిన వెబ్సైట్ మనం చూసుకున్నట్టయితే P M Kisan dot G O V dot in అనే ఈ వెబ్సైట్ అనేది మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటలు వర్క్ చేస్తూ ఉంది, పనిచేస్తూనే ఉంటుంది. మీరనేది వెబ్సైట్లోని న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది మనకు కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేసి ప్రతిదీ కూడాను చాలా సింపుల్గా మనమైతే ఫిల్అప్ అనేది చేసుకోవాలి. లేదు మనం చదువుకోలేదు, అదేవిధంగా మనకైతే మొబైల్లోని ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవటం రావట్లేదు అని అనుకుంటే కంపల్సరిగా ఆంధ్రప్రదేశ్లోనైతే రైతు భరోసా కేంద్రాల్లోని మనమొచ్చి పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ ఒకటి, ఆధార్ కార్డు జిరాక్స్ ఒకటి, ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది కంపల్సరిగా లింక్ అయ్యి ఉండాలి. అదేవిధంగా మీ మీ బ్యాంక్ అకౌంటు ఖాతా కాపీ ఒకటి, జెరాక్స్ కాపీ ఒకటి కంపల్సరిగా మీరైతే మీ రైతు భరోసా కేంద్రాల్లోని అందజేయండి. లేదు మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని ఇచ్చిన వారైతే చేస్తారు. సో ఫ్రెండ్స్, బయట వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారు మీ సేవా కేంద్రాల్లోని మీకు అనేది కంపల్సరిగా ఖచ్చితంగా మీకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసి పెడతారు. ప్రతి రైతుకు చాలా సింపుల్గా అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, ఇలాంటి చక్కటి ఇన్ఫర్మేషన్ మీకు లభిస్తున్నప్పుడు కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేసి మరెన్నో పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన చిన్న చిన్న అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది పడట్లేదు, రికార్డ్స్ not found అని చూపిస్తుందనేసి చాలామంది రైతులైతే అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, మీరైతే ముందు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి బెనిఫిషరీ లిస్టులోని మీ యొక్క పేరు అనేది అర్హుల జాబితాలోని ఉందా లేదా అనేది చెక్ చేసుకున్న తర్వాతే మీరనేది ఓటీపీ బేస్డ్ ఈకేవైసీ అనే ఆప్షన్ అనేది మనకి రెండోది ఉంటుంది. అక్కడ ఆధార్ నెంబర్ తోటి మనం చెక్ చేసుకోవచ్చును. అక్కడ పేరుంటే మీకు ఇక్కడ ఈకేవైసీ is already done అని చూపిస్తుంది. అక్కడ పేరు లేకపోతే రికార్డ్స్ not found అని చూపిస్తుంది. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రైతులు ఏ విధంగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకోవాలి, అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇప్పటి వరకు పద్దెనిమిది విడతల్లోనే డబ్బులు తీసుకున్న రైతులు ఏ విధంగా పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత డబ్బులను ఏ నెలలోని, ఏ రోజులోని, ఏ డేట్లోని రైతుల యొక్క అకౌంట్స్కి జమ చేస్తారో వీడియోలో కంప్లీట్గా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. చాలామంది రైతులు అడుగుతున్నారు ఏ విధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మనం అనేది రిజిస్ట్రేషన్ చేసుకోవాలో వీడియో అయితే చేయండి అనేసి అయితే అడగడం జరుగుతుంది. కంపల్సరిగా అలాంటి రైతుల గురించి వీడియోనైతే నేను చేయడం జరుగుతుంది. చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుందండి. కావలసిన డాక్యుమెంట్స్ ఏంటి, ఏ విధంగా మనం అనేది రిజిస్ట్రేషన్ చేసుకోవాలో కంప్లీట్గా ఈ వీడియోలో మనమైతే చూద్దాం. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. చాలా చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది వీడియో ద్వారా మీకైతే లభిస్తుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క నా సబ్స్క్రైబర్స్ గట్టిగా వీడియోని అయితే లైక్ చేయండి. చాలా చక్కటి వీడియో అండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. చూసిన తర్వాత కంపల్సరీగా వీడియోని అయితే లైక్ చేయండి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి జెన్యూన్గా వీడియోస్ అయితే మీ మొబైల్లో పొందడం కోసం కంపల్సరీగా ఇప్పుడే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే పీఎం కిసాన్ వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. మర్చిపోకుండా ఇప్పుడే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన డబ్బులను ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ నుండి బీహార్ నుండి రైతుల యొక్క ఖాతాల్లోకి గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారు డబ్బులనైతే విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది అవ్వట్లేదు, పడట్లేదు అనేసి చాలామంది రైతులైతే అంటున్నారు. రీసెంట్గా మన ఛానల్లో ఒక వీడియోనైతే పోస్ట్ చేయడం జరిగింది పీఎం కిసాన్ ఈకేవైసీకి సంబంధించి. సో ఫ్రెండ్స్, ఆ వీడియో చూడండి. చూసిన తర్వాత కంపల్సరిగా మీకైతే ఈకేవైసీ అనేది ఏ విధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కంప్లీట్ చేసుకోవాలో కంప్లీట్గా మీకైతే అర్థమవుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే చాలామంది రైతులు అడుగుతున్నారు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా చేసుకోవాలి ఇది చెప్పండి అనేసి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కంప్లీట్గా మనం రిజిస్ట్రేషన్ అనేది పూర్తి చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అనేది ముందు మనం చూసుకోవాలి.
సో ఫ్రెండ్స్, మనకైతే పట్టాదారు పాస్ పుస్తకం అనేది కంపల్సరీగా ఉండాలండి. ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం కంటే వెనుక కలిగిన పట్టాదారు పాస్ పుస్తకం అనేది రైతు కంపల్సరిగా ఉండాలి. అలా ఉన్న వారికి మాత్రమే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, రైతులకు ఇంకొకసారి గుర్తు చేస్తున్నానండి, ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిది కంటే వెనుక కలిగి ఉన్న రైతుకు కలిగి ఉన్న పట్టాదారు పాస్ పుస్తకం అనేది ఉంటే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఈ న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా కంప్లీట్ చేసుకోవాలో చిన్న చిన్నగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, బాగా మాకు తెలుసు అని అనుకుంటున్న రైతులు మీరైతే మీ మొబైల్లోనే న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చునండి. దీనికి సంబంధించిన వెబ్సైట్ మనం చూసుకున్నట్టయితే P M Kisan dot G O V dot in అనే ఈ వెబ్సైట్ అనేది మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటలు వర్క్ చేస్తూ ఉంది, పనిచేస్తూనే ఉంటుంది. మీరనేది వెబ్సైట్లోని న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది మనకు కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేసి ప్రతిదీ కూడాను చాలా సింపుల్గా మనమైతే ఫిల్అప్ అనేది చేసుకోవాలి. లేదు మనం చదువుకోలేదు, అదేవిధంగా మనకైతే మొబైల్లోని ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవటం రావట్లేదు అని అనుకుంటే కంపల్సరిగా ఆంధ్రప్రదేశ్లోనైతే రైతు భరోసా కేంద్రాల్లోని మనం వచ్చి పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ ఒకటి, ఆధార్ కార్డు జిరాక్స్ ఒకటి, ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది కంపల్సరిగా లింక్ అయ్యి ఉండాలి. అదేవిధంగా మీ మీ బ్యాంక్ అకౌంటు ఖాతా కాపీ ఒకటి, జెరాక్స్ కాపీ ఒకటి కంపల్సరిగా మీరైతే మీ రైతు భరోసా కేంద్రాల్లోని అందజేయండి. లేదు మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని ఇచ్చిన వారైతే చేస్తారు. సో ఫ్రెండ్స్, బయట వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారు మీ సేవా కేంద్రాల్లోని మీకు అనేది కంపల్సరిగా ఖచ్చితంగా మీకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసి పెడతారు. ప్రతి రైతుకు చాలా సింపుల్గా అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, ఇలాంటి చక్కటి ఇన్ఫర్మేషన్ మీకు లభిస్తున్నప్పుడు కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేసి మరెన్నో పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన చిన్న చిన్న అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది పడట్లేదు, రికార్డ్స్ not found అని చూపిస్తుందనేసి చాలామంది రైతులైతే అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, మీరైతే ముందు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి బెనిఫిషరీ లిస్టులోని మీ యొక్క పేరు అనేది అర్హుల జాబితాలోని ఉందా లేదా అనేది చెక్ చేసుకున్న తర్వాతే మీరనేది ఓటీపీ బేస్డ్ ఈకేవైసీ అనే ఆప్షన్ అనేది మనకి రెండోది ఉంటుంది. అక్కడ ఆధార్ నెంబర్ తోటి మనం చెక్ చేసుకోవచ్చును. అక్కడ పేరుంటే మీకు ఇక్కడ ఈకేవైసీ is already done అని చూపిస్తుంది. అక్కడ పేరు లేకపోతే రికార్డ్స్ not found అని చూపిస్తుంది.